భలేగుంది బా.
బాగుందా?
ఈరోజు రాత్రి చక్కగా నిద్రపోదాం, సరేనా?
ఈరోజు క్యాంపింగ్లో వీటితోనే మన వంట.
పెద్దది ఉంటుందేమో రాజు దీంట్లో. వామ్మో, ఇదిగో ఉందిరా ఇదిగో.
How is it ray?
ఈరోజు మన క్యాంపింగ్లోని ఇదే మనకు స్పెషల్ ఫుడ్ అనమాట.
రాత్రంతా కూడా సరిగ్గా నిద్ర లేదు. దానికి కారణం ఏంటంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఒక ఎత్తైన కొండపైన ఉన్నాం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ కొత్త సంవత్సరంలోని మొదటి మన క్యాంపెయిన్ వీడియో అనమాట. ఈరోజు చుట్టూరంతా కూడా పెద్ద కొండలే కనిపిస్తాయి. ఈ రోజు ఈ క్యాంపెయిన్ వీడియో చేయడం కూడా ఒక ప్రత్యేకమని చెప్పొచ్చు. అదేంటి రాజు,
బొడ్డెం పురుగులు బాగా ఈ సీజన్లో మనకు బాగా విస్తారంగా దొరుకుతాయి.
మేమైతే ముందుగానే బొడ్డెం పురుగులు అయితే తీసేసాము. ఒకసారి మా చేతులు అయితే చూడండి. ఏది రాజు? ఇదిగో మన రాజుదైతే చాలా ఎక్కువనే కనిపిస్తుంది, ఎందుకంటే మన రాజు ఎక్కువ తీసాడు, తర్వాత మన గణేష్ అనమాట. నేనైతే అంత తీయలేదు కాబట్టి నా చేతులు అయితే కొద్దిగా నీట్గా కనిపిస్తాయి మన రాజు వాళ్ళ చేతితో పోలిస్తాయి. సో మీకు ఇప్పుడైతే బొడ్డెం పురుగులు అయితే చూపిస్తాను. ఎదురా? సో ఇవే అనమాట బొడ్డెం పురుగులు అంటే ఇవే. మీరు చూసే ఉంటారు మన ఛానల్లోని ఒక రెండో మూడో చేసాం కదా రాజు ఈ బొడ్డెం పురుగుల పైన.
రెండు అనుకుంటా.
రెండా రెండు వీడియోస్ అయితే చేస్తాం ఈ బొడ్డెం పురుగుల పైన. ఈ బొడ్డెం పురుగులు అయితే మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు మా ట్రైబల్స్ అయితే. వీటిలోని మంచి ఔషధ గుణాలు ఉంటాయని నమ్ముతారు. కడుపులో వచ్చే అల్సర్లు కానీ, తర్వాత కడుపులో వచ్చే నొప్పి కానీ, ఇవన్నీ కూడా మంచి ఔషధంగా పనిచేస్తుందని మా వాళ్ళు అయితే నమ్ముతారు అనమాట. అందువల్లనే మా వాళ్ళు అయితే తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బొడ్డెం పురుగులు మేము ఏ విధంగా తీసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాం. తీసుకున్న తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాం, ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం అవుతుంది. మేము ఉదయం అంతా కూడా ఈ బొడ్డెం పురుగులు అయితే తీసుకున్నాము. ఈ వీడియోలో వెళ్లే ముందు చిన్న డిస్క్లైమర్ అనమాట. ఈ వీడియో అయితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది, అంటే నచ్చని వాళ్ళకి తర్వాతనేమో ఈ ఫుడ్ అనేది తినని వాళ్ళకి అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందేమో. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి వీడియో అయితే స్కిప్ చేయండి, మీకు నచ్చదు అనుకుంటాను వీడియో అయితే. లేదు మేము చూస్తాము అంటే మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చూసిన తర్వాతనే కింద కామెంట్ అయితే చేయండి. కిందనైతే మంచిగా గడ్డి అయితే పేర్చాము. ఇదిగో చూసిరుగా, చాలా మంచిగా గడ్డి అయితే పేర్చేసాము. ఈత గడ్డి, తర్వాతనేమో ఇదేం గడ్డి రాజు?
మనకు తెలియదు అదేదో గడ్డి.
ఇదిగో ఈ గడ్డి కూడా పేర్చేసాము. ఇవైతే మెత్తగా ఉంటాయి, కిందన మనకు చాలా వెచ్చగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే మేము తీసుకొచ్చిన క్యాంపింగ్ టెంట్స్ అయితే ఉన్నాయి. పైగా ఏంటంటే ఇంకో విషయం చెప్తా మీకు, ఇదే మొదటిసారి అనమాట. ఇవి కొత్తవి, కొత్తగా తీసుకున్నాం డెకత్లాండ్లోని మన విశాఖపట్నం కదరాజు. పోయిన వారం వెళ్ళి డెకత్లాండ్లో ఇవి తీసుకున్నాము. స్లీపింగ్ బ్యాగ్స్ ఒక మూడు తీసుకున్నాం. తర్వాతనేమో మెయిన్ టెంట్ అనమాట. మాకున్న అమౌంట్లోనైతే తీసుకున్నాం, మరీనంత కాస్ట్ అయితే కాదు. దగ్గర ఇవి ఆరు వేల రూపాయల దగ్గర కదా రాజు, ఆరు వేల రూపాయల దగ్గర చిల్లర అయితే అయింది.
అయింది చిల్లర
స్టిక్కర్లు కూడా తీయలేదు చూడండి. ఇదిగో
అలాగే ఉన్నాయి.
ఇదిగో ఇక్కడ రేట్ కూడా ఉంది, ఇది రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, కానీ రెండు వేల ఐదు వందలకి ఇచ్చారనమాట. దీంట్లో వాళ్ళకి ఎంత లాభమో ఎంత నష్టం మనకైతే తెలియదు. ఇట్లాంటి వ్యాపారాలు మనకైతే ఉపయోగపడతాయని తీసేసుకున్నాం. రాజు ఇదంతా తీయాలా?
బా అదొకసారి బా
ఓహో, ఇది పోగొట్టుకున్నారు ఇది. ఇక్కడ ఏమున్నాయి రాజు?
అక్కడ కొన్ని ఏంటి తాళ్ళు, తర్వాత మంచి మనకు మేకులు ఇచ్చారనమాట సైడ్ నుంచి కొట్టడానికి.
సరేలే, ఈ రెండు వేల ఇరవై నాలుగులోని దేవుడు మనకు బహుమానంగా ఇచ్చిన టెంట్ అనమాట ఇది. ఎప్పటి నుంచో మేము తీసుకుందాం అనుకున్నాం. వచ్చిన డబ్బులు ఏమో మా ఖర్చులకే సరిపోతున్నాయి, ట్రావెలింగ్కి తర్వాతనేమో ఇంటికి సరిపోతున్నాయి, అందుకని తీసుకోలేదు. మా ఊర్లో ఉండే వాళ్ళదైతే తీసుకొచ్చి వాడుతుండోళ్ళమి.
పరిస్థితులు అయితే కొద్దిగా మంచిగా లేవు, అందుకే మేమే తీసేసుకున్నాం. ఇంకెందుకు ఇవన్నీ వాళ్ళతో తలనొప్పి అనుకున్నాం. ఇదేంటి?
బాగుంది.
ఓకే, ఇది పైన వస్తుంది కదరా.
పైన వస్తుంది అది.
ఏమైంది రా ఇప్పుడు బావా?
నా పేరా
చాలా కష్టపడుతున్నా బా,
ఏంటి?
చాలా కష్టపడుతున్నా పెట్టడానికి.
మనకు తెలియదు కదా, మీరే పెడతారు ఎప్పుడు కూడా.
నేర్చుకోవాలి ఇప్పుడు, నువ్వే పెట్టు మరి.
ఓకేరా, అయిపోయింది ఇది.
ఏదేమైనా బా, ఇలాంటి అడవి ప్రాంతంలో ఉండాలంటే అంటారు కదా, ఏదో పెట్టి పుట్టాలో ఏదో అనేసి.
సూపర్ ఫ్రెండ్స్, ఒకసారి ఓపెన్ చేయరా గణేష్, ఓపెన్ చేయరా రాజు, చూపించు మరి, మామూలు గుండుదు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అదే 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 జాగ్రత్త నాన్న, కొత్తదరా రే, పోయిన తర్వాత మనం ఏం చేయలేంరా.
నానా తీసేనా అదే.
జాగ్రత్త, ఇది పట్టుకోరా. ఏదిరా ఎక్కడ ఉందా
ఓకే, ఆ చివర్లో పైన ఉంది.
పైన ఉంటుంది.
ఏ సైడ్ డోర్
ఇది? కొత్తగా ఈ రోజే ఫస్ట్ అనమాట ఇది ఓపెన్ చేసాం. పాలు పొంగించారు లేదురా,
ఇక్కడ తీసుకొస్తే మనం ఎలా పొంగిస్తాం, ఇంకా అయిపోయింది, ఇంకా పొంగించలేదు.
తీసుకొచ్చాం పాలు. ఓకే, మరిగిద్దాం దాన్ని, కాపీ పెట్టుకుందాం తర్వాత సాయంత్రం. లోపలైతే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడైతే ముగ్గురికి అయితే సరిపోతుంది.
ఓకే,
కప్పేద్దాం, మళ్ళీ మంచు పడుద్ది కాసేపు పోతే. ఇప్పుడే మూడున్నర నాలుగు గంటలు ఆ ప్రాంతం అయితే అవుతుంది.
ఏది
ఇదిగో క్యాంపింగ్ టెంట్స్ అయితే, సారీ ఇదేమంటారు, ఓకే స్లీపింగ్ బ్యాగ్స్ అయితే లోపల పెట్టేస్తున్నాం.
మీరు వెళ్ళి వడ్డని తీసిరండి, నేను పడుకుంటున్నా.
ఇప్పుడు వరకు తీసేవాళ్ళు ఇంకేంటి తీస్తావు, రారా బాబు. అరే లోపల కాదు, లోపల నిజంగా చెప్తున్నా, పొగ పెట్టి లోపల ఇవన్నీ కూడా పెట్టేస్తాం రే.
ఆ కాళ్ళు చూడు ఎలాగున్నాయి, భలేగుంది బా.
బాగుందా
ఈరోజు రాత్రి చక్కగా నిద్రపోదాం, సరేనా?
పండగ? సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బొడ్డింగ్ వీడియో అయితే చూసేసేయండి, మేము బొడ్డింగ్ ఏ విధంగా తీసుకున్నాం అనేది. ఓకేనా, చిన్నగానే ఉంటుంది.
ఫ్రెండ్స్ మీకు బొడ్డ ఏ విధంగా తీయాలో ఇప్పుడు చూపిస్తాను. కిందన చూపించు ఒకసారి, కిందన చూడండి, ఇది ఇక్కడైతే ఉంది. ఇదిగో చూసారా, ఈ బొడ్డ ఉండడం వలన ఈ చెట్టు మొత్తం అంతా చనిపోయింది, ఈత చెట్టు అనేది. ఇది చనిపోవడం కాకుండా ఈ పక్కన చిన్నగా ఉన్నాయి కదా ఇవి మనకు, ఇవన్నీ చచ్చిపోతాయి. మీరు ఏదో ఇది తీయడం వల్ల అవన్నీ చచ్చిపోతాయి అనుకుంటారు, కానీ ఇది తీసేస్తే, బొడ్డని తీసేస్తే దాని తర్వాత ఇవి బతికే ఉంటాయి అన్నమాట. లేకపోతే బొడ్డని తీయలేదనుకో ఇవన్నీ చచ్చిపోతాయి. లోపలికి ఇంకా తినుకుంటూ తినుకుంటూ కిందకి వెళ్ళిపోయి మొత్తం ఆ వేర్లను ఉంటాయి కదా అవి మొత్తం తినేస్తుంది. దానివలన ఇవన్నీ చచ్చిపోతాయి.
కొంతమంది అనుకుంటారు ఇలాంటి వీడియో చూసి ఏదో పచ్చిగుండె మొక్కల్ని చంపేస్తున్నారేమో అనుకుంటారు, కానీ అట్లాంటి పచ్చిగుండె మొక్కల్ని అయితే మేమైతే చంపము. మా వాళ్ళు అయితే మా గిరిజనులు మొక్కల్ని కాపాడుతారు, అట్లానే అడవుల్ని కూడా చాలా ప్రేమిస్తారనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీకు చూపిస్తాను,
భయపడకండి. ఈ దిగ్గు ఓరి పడిపోయిందిరా.
భయపడకండి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ పురుగుల్లో కూడాను కొంతమంది తింటారు ఫ్రెండ్స్, మా గిరిజనులు కూడాను.
ఓకే,
అందరైతే తినరు, కొన్ని గిరిజన తెగలు మాత్రమే తింటారు అనమాట. అన్ని తెగలు అయితే తినరు. అందులో మేము కూడా తింటాం అనమాట ఈ పురుగుల్ని.
ఎవరైనా తినేవాళ్ళు ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, తినున్నా కూడా కింద కామెంట్ చేయండి మీకు ఏ విధంగా అనిపించింది అనేది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, అది కూడా మీకు ఇష్టమైతే.
అవును, విడిచిపెట్టారు ఒకసారి తిన్నారంటే.
చాలా చాలా విడిచిపెట్టరు, నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే వీటిలోని అధిక మోతాదులోని క్రొవ్వు పదార్థం అనేది ఉంటుంది అనమాట.
అవును,
అంటే మాంసకృతులు అనేది ఎక్కువ ఉంటుంది, రిచ్ ప్రోటీన్స్ అంటాం కదా అట్లా.
ఎక్కువ ఉంటాయి.
సో ఇది మన గణేష్ అయితే కిందకున్నాడు. ఏరా దొరుకుతున్నాయి లేవరా నీకు? వెరీ గుడ్, ఇంటికి వెళ్ళిపోవడమే నువ్వు ఇంకా. ఇదిగో ఆ దారి గుండా వెళ్ళిపోలాగా.
ఎన్ని తీసావురా? ఒకటే తీసావా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను రాజు దగ్గరికి అయితే వెళ్తున్నాను. గణేష్ అయితే అవతల ఉన్నాడు, కొండ అవతల అనమాట. ఇదంతా కూడా కొండనే ఉంటుంది చుట్టుప్రక్కలంతా కూడా. ఇదిగో మా లక్ష్మి అయితే ఇక్కడ ఉంది. రే ఏట్రా రే చాన్గడ ఏట్రా, అవతల పక్క ఉంటాడు అటు. ఎలా వెళ్ళాలి? కింద నుంచి అనుకుంటా. ఈ కొండల్లో ఇట్లా తిరుగుతున్నప్పుడు చాలా భయంగా ఉంటుంది, ఎందుకంటే కిందన ఇంత పెద్ద గడ్డి అయితే ఉంది కదా, ఈ గడ్డి లోపల ఎటువంటి విషసర్పాలు ఉంటాయో పురుగులు ఉంటాయో మనకైతే తెలియదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం తిరగాల్సి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మా ఏమంటారు కాళ్ళకి స్లిప్పర్స్ కూడా ఇట్లాంటివి నార్మల్ స్లిప్పర్స్ అయితే వేసుకొచ్చాం మేము, ఎటువంటి షూస్ కానీ ఏం లేవు మాకు. సో ఇది ఏటి రాజు పెద్దది ఉంటుందేమో రాజు దీంట్లో. వామ్మో ఇదిగో ఉందిరా, ఇదిగో కనిపిస్తుంది.
How is it రే? ఉందా
ఇదిగో చూసారు కదా లోపల ఏ విధంగా తింటుంది. అక్కడ ఉన్న గుజ్జంతా కూడా ఇది తింటూనే లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
బావా? ఉసిరికాయలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. తిందాం రా, కొద్దిగా దాహం అయితే వేస్తుంది.
మేము అడవిలో వచ్చినప్పుడు ఉసిరికాయలు బాగా తింటాం, దాహం తగ్గుద్దని. అక్కడ వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, సో అందువల్ల. ఇక్కడైతే చెట్టు అయితే ఉంది, ఉసిరికాయ చెట్టు. దీనిపైన కాయలు అయితే కనిపిస్తున్నాయి మీకు. మన రాజు అయితే ఎక్కుతున్నాడు పైకి. రారా బాబు, బోల్డ్ ఉన్నాయి ఇక్కడ.
ఓ ఎంత కావాలి,
ఎవరు కావాలి? కనిపిస్తున్నాయి రాజు. వామ్మో భలేగున్నాయి రా. ఈరా ఈరా ఈరా. ఓ
పెద్ద పెద్దవి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే కాయలు. ఇవైతే మంచిగా ముదిరిపోయి ఉన్నాయి, మరీనంత వగరుగా అయితే ఉండవు, చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇవి తిన్న తర్వాత కొద్దిగా వాటర్ నోట్లో పెట్టుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, తియ్యగా ఉంటాయి అన్నమాట నీళ్ళని కూడా. ఇప్పుడు మనం కూడా నోట్లో ఒకటి పెట్టుకుందాం. బా
ఇది తినకుండానే నా నోరు అలాగైపోతుంది.
అమ్మా,
బావా ఇవి తింటే కడుపంతా చల్లగా అయినట్టు అనిపించింది.
చల్లగా తర్వాత సంగతి రా, నోట్లో ఉన్న పళ్ళని కూడా బాగా జువ్వుమన్నాయి
అంటే ఉదయం నుంచి మనం వచ్చిన తర్వాత ఏం తినలేదు కదా, ఇప్పుడు దగ్గరికి ఒక నాలుగు గంటలు అవుతుంటుందేమో. ఈ మధ్యలో కూడా మనం ఏం తినలేదు.
అవుతుంటది.
సో అందుకనే ఫ్రెండ్స్ మేము మూడు గంటలు తీసిన తర్వాత ఇన్ని బొడ్డంగులు అయితే తీసాము. ఇదిగో పూర్తిగా చేద్దాం అనుకున్నా కానీ ఎంత ట్రై చేసినా సరే అవ్వలేదు. కొద్దిగా ఆకలి అయితే వేస్తుంది మాకు, ఉదయం తిన్నది కదా. ఇదనమాట సగం వరకు, అంటే కొద్దిగా ఇంకొక ఐదు పది ఉంటే నిండిపోవాల్సింది. ఏదన్నా నీ చూపించు.
ఇదిగో నా బొడ్డెంగ్లు, నాది కూడా కొంచెం ఉంది, ఒక నాలుగు ఐదు అయితే సరిపోవాల్సింది ఇక్కడ.
ఇటు చూపించు, అట్లెందుకు ఏదో బిగిసిపోయినట్టు అయిపోయావు.
స్టన్ అయిపోయాడు మనోడు.
ఇట్లా తిప్పురా, చేయి కనిపిస్తుంది. యా ఓకే, ఇదిగో ఫ్రెండ్స్.
ఆకలేస్తుంది బా. వీడు పచ్చి బొడ్డెం తిన్నాడు, నేను తినలేదు కదా.
ఇప్పుడైతే ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేద్దాం రాజు?
మంట పెడదాం బా, మనకు చలి చేస్తుంది ఇప్పుడు.
చలి ఓకే
రౌండ్గా చూస్తే మనకు వంజంగి మరో
వస్తుంది.
ఈ పొగ మంచు వల్ల ఏం కనిపించట్లేదు రాజు, మొత్తం కూడా ఈ కొండలన్నీ కూడా కమ్ముకొని పోయి
పొగ పెడుతున్నారు ఎవరు అటు నుంచి కావాలని మనం.
చూడు కదా ఎట్లా కనిపిస్తుంది, ఏం కనిపించట్లేదు. అక్కడైతే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కొండ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. వీలైతే ఉదయాన్న డ్రోన్ పంపిద్దాం, ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. వెనకాల ఆ కొండలు కూడా చాలా మంచిగా ఉంటాయి, కానీ అవి కూడా కనిపించట్లేదు.
కాదు బా బావా, ఇప్పుడు డ్రోన్ ఒకసారి పైకి పంపించాలి, ఎలా కనిపిస్తుంది
వద్దురా బాబు, రాత్రి కదా కనిపించదు దాని కళ్ళు.
చూడు బా. ఈ పై సరిపోద్దా?
ఏం ఒకసారి పెట్టి చూడు ఆ పాత్ర, సరిపోతుందా?
అది ఇలాగ అవుతుంది.
ఓకే సరిపోతుందిరా. చలి మాత్రం మామూలుగా లేదు, ఆ చల్లని గాలి అయితే తగులుతుంది అనమాట.
తవ్వకనే ఎలాగున్నాయి?
లేదు బాగుంటుంది, తగ్గుతుంది. నీకేం తెలుసు? A plus B whole square తెలుసా?
ఒరే ఒకే పుల్లతో అంటించలేరు నువ్వు మంట.
Thank you బా, ఆల్ the best, కంగ్రాచులేషన్స్.
చూద్దాం
ఏ వెలిగింది వెలిగింది వెలిగింది, హాయ్.
ఫ్రెండ్స్, రాగి సంగటి కోసం పెట్టిన నీళ్ళు అయితే బాగా బాయిల్ అయిపోయినాయి. ఒకసారి తీరా రాజు, ఇదిగో చూసారుగా, అక్కడ కొద్దిగా బెల్లం అయితే కలిపాము మేము, అందువల్లనే కొద్దిగా మీకు ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంటుంది వాటర్ అంతా కూడా. ఇప్పుడైతే మేము పిండి అయితే కలుపుకుంటున్నాం. వేరా రాజు, గణేష్ మంచి కలుపురే రాజు నువ్వు.
మన వాటర్ ఎక్కువ అవుతాయి ఏంటో.
ఎంత వేసిన పిండి సరిపోతుంది
లేదు లేదు లేదు, వాటర్ ఎక్కువ వద్దు, పిండి అయితే ఉంది ముందర. మేమైతే రాగి సంగటి ఈ విధంగానే చేసుకుంటాం, సింపుల్గా అనమాట. కొంతమంది అయితే దీంట్లోని రైస్ కూడా యాడ్ చేస్తారు కదా, మేమైతే అట్లా అయితే చేయము,
ఆగమల
ఇది ఇంకొక ఆకు ఇటు నువ్వు పట్టు ఉంటుంది.
సింపుల్గానే చేస్తాం. ఏమైంది?
రెండు చేసి పట్టున్నాను
రెండు చేసి పట్టున్నా.
మంచి కలుపురా, మంచి కలుపురా. దించేద్దామా
ఏదైనా కొద్దిగా
లైట్గా? మరీ నా పల్చగా ఉండకూడదు, కొద్దిగా ముద్దుగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
ఏ మనకి
మొత్తానికి మా రాజు అయితే కలుపుతున్నాడు కానీ అది కలవట్లేదు, అది పచ్చి పచ్చిగానే ఉంది అది పిండి. చూడాలి అది కలుస్తుందో లేదో. కలుస్తుందో లేదో రాజు.
అన్నా.
కలుస్తుంది, ఎందుకు కలవదు?
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము రాగి సంగటి అయితే తయారు చేసాం కదా. ఇప్పుడైతే బొడ్డెంగుల వంట అయితే తయారు చేసుకుందాము. వంట చేసుకోవాలంటే ముందుగా ఈ విధంగా మనం చిన్నగా చిక్కుకోవాలన్నమాట. చిక్కుతే మనకు లోపల నుంచి ఆ కొవ్వు అనేది బయటకు వస్తుంది చూసారు ఈ విధంగా మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. చేసుకుందాం ఇవన్నీ అలాగే చేసుకోవాలి మొత్తం అన్ని కలిపి.
మనం లాస్ట్ టైం కూడా రాగి సంగటితో చేసాం కదరా వీడియో.
ఇంట్లో
బుర్ర పాడు ఉండింది రా, నిజంగా వంట మాత్రం అద్రిపోయింది,
చల్లగా ఉంది ఇప్పుడు.
ప్రశాంతంగా ఉంది. ఏదో చిన్న చిన్న జీవులు సౌండ్ చేస్తున్నాయి చూడు కదా.
చికి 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 చికి.
ఈ ఆకాశం తర్వాత కిందన నేల ఏం కనిపించట్లేదు, అసలు ఏం కనిపించట్లేదు. పైన ఈ నక్షత్రాలు కూడా ఏమి రాలేదు ఈరోజు,
సందమామ కనిపిస్తుంది ఇంకా బా.
చందమామనే కనిపించట్లేదు. ఏమో వస్తాడో తెలియదు మనకైతే. ఫ్రెండ్స్, బొడ్డంగులన్నీ కూడా మంచిగా కలిపేసాము చూసారు కదా. నూనె తర్వాతనేమో ఇక్కడ కొన్ని మసాలా దినుసులు అన్నీ కలిపి మంచిగా అయితే పెట్టేసాం. దీంట్లో కొద్దిగా నీళ్ళు కలిపి మనం ఉడకబెట్టుకుందాం. ఉడకడానికి తక్కువ టైం పడుద్ది, మరీ ఎక్కువ కూడా కాదు.
ఫ్రెండ్స్, బొడ్డెం కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది, చూద్దాం.
మంచి గుమగుమలాడుతుంది రాజు.
అవును బా, అంటే అన్ని ఉప్పు కారం అవన్నీ పట్టేయలేదు, ఒకసారి చూద్దాం కానీ.
ఏమో చూడు, అబ్బా మంచి దగ్గరగా కనిపిస్తుంది రాజు, ఏదో గ్రేవీ గ్రేవీలా కనిపిస్తుంది ఇది.
అవును బా,
చూడు ఒకసారి, ఊదురా వేడిగా ఉంటుంది.
లేదు పర్లేదు, కారం కొద్దిగా గట్టిగా దంచాం.
అవునా? ఒరే మామ.
గట్టిగా అంటే మరంత గట్టి కాదు, పర్లేదు తినొచ్చు.
ఓకే, ఉడికింది కదా, ఓకే దించేద్దాం.
ఉడికింది, సరిపోద్దాం, దించేస్తామా?
అదే కొద్దిగా చల్లగా అయిపోయిందేమో కదా.
అవును బా. ఫ్రెండ్స్ మేమైతే చలిమంట పెట్టుకున్నాం ఇక్కడ, మంచిగా మండుతుంది మంట అయితే. ఇప్పుడైతే వెళ్ళి తినేద్దాము రాబా.
బాగా ఆకలిస్తుంది రాజు.
మంచిగా ఆకలిస్తుంది, వంట ఇందాక అయిపోయింది. మేము చలిమంట పెట్టుకున్నాను, కాసేపు మంట కాముతున్నాం అనమాట.
ఒక్కసారి ఉండు, ఒకసారి అడవిని చూపిద్దాం.
చూపించు,
అదిగో చూడండి, ఒకసారి ఈ లైట్ ఆపేస్తే మనం ఉండే ప్లేస్లోనే చిన్నది వెలుతురైతే ఉంది, కానీ ఈ చుట్టూరు ఉండేటువంటి అడవి అయితే మాత్రం నిజంగా చాలా ఏమంటారు, ఇది చాలా సైలెంట్గా, తర్వాత ఏమంటారు చీకటిగా ఉందన్నమాట. మామూలు చీకటి అయితే కాదు, అమావాస్య చీకటిగా అంటే ఇది చిమ్మ చీకటిలా ఉంది అనమాట. ఇది వామ్మో అసలు ఏం కనిపించట్లేదు అస్సలు. కెమెరా నేను తిప్పుతున్నాను, మీకు కనిపించకపోవచ్చు, ఎందుకంటే మాకే కనిపించట్లేదు మా ముందర ఏమున్నది అనేది. ఇక్కడ ఉన్నారు మనోళ్ళు, ఇదిగో చూసారుగా కనిపిస్తున్నారు లైట్గా.
కనిపిస్తాం మేము.
నేనైతే ఇక్కడ తింటున్నాను, మన రాజు వాళ్ళు ఆకుల్లో తింటారు. చెప్పాలంటే ఆకుల్లోనే చాలా బాగుంటుంది, కానీ నేనైతే ఇక్కడ తీసుకున్నాను, పట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది, కూర్చోవడానికి అనేసి.
చల్లగా అయిందా వేడిగా ఉందా?
ఏట్రా బాంబా? వామ్మ వామ్మ,
రాళ్ళు బా రాయి దగ్గర పెట్టాం కదా అందుకే.
ఇక్కడ వచ్చేస్తుందేమో చూడండి. అది ఇక్కడ పడింది అంటే ఏదో బఠానీలా ఉంటుంది మధ్యలో. ఓకే, ఈరోజు మన క్యాంపింగ్లో ఇదే స్పెషల్ అనమాట. ఇది రాగి తోప, రాగి తోప అంటాం మేమైతే. ఓకే, మొత్తానికి అయితే రాజు ఇక్కడ వడ్డించుకున్నాడు ఆకుపైన. తీసారా? ఇప్పుడు బొడ్డెంగ్లు అయితే వేయిద్దాం, సారీ ఇప్పుడైతే బొడ్డెంగ్లు అయితే పెట్టుకుందాం మనం తీసుకున్న ఫుడ్లో. అమ్మా గుమగుమలాడుతుంది కదరా, పక్కన పెట్టరా.
అయ్యానా నోరు ఊరుతుంది.
మామూలుగా ఉండదు. ఇది రావట్లేదు ఇక్కడ.
వామ్మో వామ్మో. ఓకే
ఇందా
సరే చూద్దాంలే. మన కెమెరామెన్ కూడా నూరూరిపోతుంటుంది.
మరి నాకు మీరు వేసుకుంటున్నారు మొత్తం.
అందరా బాబు బోల్డ్.
తర్వాత తినలేనా, రేపటికి తీస్తాం కదా, తీసేద్దాం రేపటికి మళ్ళీ.
మరి ఇట్లా చూస్తుంటే నోరూరిపోతుంది రాజు.
మామూలుగా లేదు మరి నిజంగా.
ప్రారంభిద్దామా రాజు?
అడగడం ఏంటి బా ఇక్కడ పరిగెడుతుంటే.
ఇంకా మొదలెడదాం.
జన్మ ధన్యమా,
అద్భుతమే.
మాటలు లేవని చెప్పాలి ఏంటి దీనికి? ఇంత బాగుంటే ఇంకేమని చెప్తాం.
మన గత సంవత్సరం గత సంవత్సరం కూడా ఇట్లానే చేసుకున్నాం కదా, అదిరిపోయింది. ఈ రెండు కాంబినేషన్ ఎప్పుడు కూడా హైలైట్ రాజు.
నిజంగా దీన్ని ఇంకా ఎక్కడ తీసుకెళ్ళి పెట్టలేము. ఇంకా ఇలా చేసి కొద్ది కొద్దిగా ఆ గ్రేవీ లాంటిది ఉంది కదా, అందులో కలుపుకొని తింటుంటే మా
అద్భుతం.
నాకు మొత్తం నోరు ఊరించేస్తున్నారు
అన్నారా దగ్గర.
నీకే కాదు, అక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా.
చూసే వాళ్ళందరికీ.
మనం కారం అన్నాం కానీ కారం ఏం తగలట్లేదు ఇక్కడ.
సరిపోయింది దానికి దానికి.
దీని దీనికి సరిపోయింది.
అవును,
మన వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్లో కూడా కొంతమంది తినేవాళ్ళు ఉంటారేమో కదా, అంటే మన ట్రైబల్ ఏరియా నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు తింటారేమో.
ఎందుకుండరు, ఉంటారు బాగుంటారు.
సో ఈ విధంగానే ఉంటాయి ఫ్రెండ్స్ మా యొక్క ఆహారపు అలవాట్లు కానీ, మా పద్ధతులు, మా నమ్మకాలు, విశ్వాసాలు అన్నీ కూడా కొద్దిగా భిన్నంగా ఉంటాయి. మా గిరిజన ప్రాంతాల్లోనే ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో మా వాళ్ళు ఎక్కువగా జీవనాన్ని సాగిస్తుంటారు కాబట్టి వారి ఆహారపు అలవాట్లు అన్నీ కూడా భిన్నంగా ఉంటాయి. ఇలాంటి వీడియో చేసినప్పుడు కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి అయితే నచ్చుతాయి, కొంతమంది ఏమో గౌరవిస్తారు. ఇట్లాంటి ఫుడ్ వీడియో చేసినప్పుడు కొంతమంది ఏమో దీన్ని విమర్శిస్తూ ఉంటారు. ఒకవేళ అలాంటి కామెంట్స్ కానీ అట్లాంటి మాటలు మేము పట్టించుకొని మేము నిరాశ చెంది ఉండి ఈరోజు ఇక్కడ ఉండేవాళ్ళం అయితే కాదు. కొంతమంది అయితే తెలియని వాళ్ళు ఇట్లనే అగౌరవపరుస్తారు, కొంతమంది తెలిసిన వాళ్ళు గౌరవిస్తారు. సరే, అది వారి కల్చర్, అది వారి ఫుడ్ అనేది మనం దాన్ని మనం తిన్నా తినకపోయినా కూడా గౌరవించడం మన బాధ్యత అనుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్, మేము భోజనం చేసి ఒక గంట వరకు అయితే ఈ చలిమంటలో ఇట్లానే కూర్చున్నాం. ప్రజెంట్ తొమ్మిది గంటలు అవుతుంది. ఈ టైంకి మాకు నిద్ర అయితే వస్తుంది. ఫస్ట్ టైం ఈ టైంకి నిద్ర రావడం అనమాట. లేకుంటే పదకొండు పన్నెండు అయిపోయినా కూడా నిద్రపోని రోజులు అయితే ఉన్నాయి ఇట్లాంటి క్యాంపింగ్ వీడియోస్లోని. కానీ ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడైతే వెళ్ళిపోదాం అనిపిస్తుంది. అందువల్ల ఇదిగో ఈ చలి మంట కూడా కాస్త తగ్గిపోయింది. మన వాళ్ళు ఏమైనా కర్రలు ఉన్నాయి కదా, ఇట్లా సరిపోతుందా మీది?
ఉన్నాయి,
సరిపోద్ది ఇది.
సరిపోద్ది, ఉన్నాయి కానీ.
సరిపోతాయి, మనకి ఎక్కువ కూడా అవసరం లేదు. సరే, ఇప్పుడైతే మనం ఇంకా పడుకుని పోదాం. అక్కడ మన టెంట్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం పద. చూసారు కదా, అక్కడ నుంచి ఏదో పొగ అయితే వస్తుంది, ఇట్లా పొగ మంచు అనేది కనిపిస్తుందా?
పొగ మంచి భయంకరంగా ఉంది బా, కనిపిస్తుంది.
పొగ మంచు అయితే వస్తుంది, పొగ పెట్టినట్టే వస్తుంది అది. రాజు
చెప్పు బావా.
ఏట్రా ఇది, మనకు చలి కాస్త వెళ్ళి తెలియట్లేదు.
కాయకపోతే తీసి బయటికి వెళ్ళిపోదాం బా,
కాస్త లేరా మనకు ముగ్గురు కదా, కొద్దిగా వేడనేది పుడుతుంది.
వేడిగా ఉంటుంది కదా.
ఓకే సరే ఫ్రెండ్స్, మరి బాగుంది మొత్తానికి మా కొత్త ఇల్లు, కొత్త దుప్పట్లు, మంచిగా చలికి చలికి ఆనతే అనుకుంటున్నాం.
మెత్తగున్నాయి.
చూద్దాం మరి రాత్రికి ఉదయాన్నే రివ్యూ చెప్తాం అసలు ఏటి కథ అనేది, ఓకేనా?
మీరు తీసుకోవాలో తీసుకోకూడదు కూడా.
అప్పుడు తీసుకోవాలో తీసుకోకూడదు అప్పుడు డిసైడ్ చేసుకోండి మరి. సరే మరి గుడ్ నైట్ ఫ్రెండ్స్. మరి కొత్త వీడియోతో, అచ్చా కొత్త వీడియో అంటున్నా, మార్నింగ్ మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అయితే మేము ముందుకు ఉంటాం. మరి అంతవరకు అయితే సెలవు, బాయ్ బాయ్. ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట ఏ జంతువులు వస్తాయి కూడా మనకు తెలియదు,
Good night.
నక్కలు ఏడుస్తుండే అటు.
అందుకనే అందుకనే గణేష్కి బయటికి ఉంచుదాం, కాపలాగా ఉంటాడు అక్కడ.
నక్కలు ఏడుస్తుండే ఇందాక. అదే నువ్వు అట్లానే వీడియోస్ తీస్తూనే ఉంటారా మార్నింగ్ అంతా కూడా చూద్దాం, కనిపిస్తే మాత్రం అట్లే కొద్ది కవర్ చేయి.
సరే, బెటర్ అయిపోద్ది దీనికి.
సరే ఫ్రెండ్స్ బాయ్ మరి. Okay
Bye friends, good night.
తలగడితే ఇట్లా బేగ్ పెట్టుకున్నా నేను మంచిగా.
అది నాకేది మరి నీ పెట్టుకుంటే బాగుంది.
అమ్మ భలేగున్నదే,
చూసారు ఫ్రెండ్స్, అక్క తలగడ పెట్టుకున్నాను, నాకేం తలగడ లేదు, రాయి పెట్టుకోవడం ఇంకా.
నీ తల తీసుకుని తలగడ పెట్టుకో.
అది ఇది బాగుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు తెల్లారింది, ఇక్కడ ఆరు గంటలు అవుతుంది ప్రజెంట్. రాత్రంతా కూడా సరిగ్గా నిద్ర లేదు. దానికి కారణం ఏంటంటే రాత్రి వర్షం వచ్చిందో లేకుంటే మంచు వల్లనో తెలియదు కానీ మొత్తానికి ఈ యొక్క మేము పెట్టుకున్న టెంట్ అయితే మొత్తం తడిచిపోయింది. ఇక్కడ చూసారు కదా, వాటర్ డ్రాప్స్ అయితే మీకు కనిపిస్తుండొచ్చు. మామూలుగా కాదనమాట ఇది. బయటికి వెళ్ళి చూడాలి ఏ విధంగా ఉందో. కానీ రాత్రి మాత్రం మాకు నరకం అయితే చూపించింది ఇక్కడ.
ఇదిగో ఇదంతా కూడా వాటరే. ఇదిగో చూడండి, ఇదిగో వాటర్ ఇట్లా కనిపిస్తుంది. గాలి మాత్రం మామూలుగా లేదురా. వర్షం వచ్చిందా నైట్ ఏంటి? ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో బయట అయితే
వర్షం ఏం లేదు కానీ మంచి అలాగ వచ్చింది బా, లైట్ లాగా ఉంది కదా.
ఇది మంచో లేకపోతే వర్షమో తెలియట్లేదు. ఇది విపరీతమైన గాలి. వామ్మో ఏంట్రా ఇది, గాలి మాత్రం మామూలుగా లేదురా.
హాయ్
అమ్మో రారా రే అడిగి మనిషి.
ఆగుబా. వా
రాజు మాత్రం చక్కగా నిద్రపోయాడు బా.
మనం పెట్టుకున్న మంట అయితే మాత్రం మొత్తం ఇది ఇదైపోయింది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆరు పది నిమిషాలు అవుతుంది. ఈ టయానికైతే ఈ కొండ అంటే మేము ఉండేటువంటి అడవి ప్రాంతం అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూడండి మొత్తం మంచుతో ఉంది. విపరీతమైన ఏమంటారు చలి ఎండు పొగ మంచు అనమాట. అమ్మ మామూలుగా లేదు, మాట్లాడడం కూడా కొద్దిగా కష్టమవుతుంది, ఎందుకంటే ఆ చలికి మామూలుగా లేదమ్మా. ఆ వెనకాల ఉండి నుంచి ఆ వెనకాల కొండల నుంచి ఏదో కారుతున్నట్టు ఏదో కిందనే దిగుతున్నట్టు అనిపిస్తుంది. ఇదంతా కూడా పొగమంచు,
చేతులను వణుకుతున్నాయి బా.
చేతులన్నీ వణుకుతున్నాయి. మీకు అది కనిపిస్తుండొచ్చేమో, మాట్లాడడం కూడా కష్టమవుతుంది. చలిమంట వేసుకున్నా కూడా చలి తగ్గట్లేదురా.
ఇదేంటి బా, ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇంత చలి ఉండదు.
అదే కదా, అదే రా నీ కనుగుడ్లు ఏంట్రా అట్లా వాచిపోయినాయి.
అవునా, గ్లామర్ వచ్చిందేమో, గ్లామర్ వచ్చిందేమో.
అటు చూపించు.
ఏమైంది
అవును గురు,
అంటే రాత్రి నిద్ర పట్టలేదు,
కాదురా, కాస్త నిద్ర ఎక్కువైపోయింది.
ఏమో మరి.
నిద్ర ఎక్కువైందా నిద్ర తక్కువ అయిందో తెలియట్లేదు.
నా నా ముఖం కూడా అట్లానే కనిపిస్తుందా?
లేదు లేదు, భలేగుంది ఇదే.
లేదు కదా.
నేలపాలు ఎక్కువ అవుతుంది ఇక్కడ.
నేలపాల నేల కాఫీరా
నేల కాపీ, నేల కాపీ.
తాగుదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు సమయం ఎనిమిది గంటలు అవుతుంది. ఎనిమిది గంటల ప్రాంతంలోనైతే ఇదంతా కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. సూర్యుడు కూడా బయటికి అయితే వచ్చేసాడు. పూర్తిగా కొండలన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇందాక మబ్బుతో కూడి ఉండే కదా, మబ్బుగా కనిపిస్తుండే, ఇప్పుడైతే మంచిగా కనిపిస్తున్నాయి. గాలి కూడా తగ్గింది అనమాట. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. లైట్ లైట్గా అయితే తగులుతుంది గాలి, కానీ కిందన మాత్రం కొద్దిగా మబ్బు అయితే ఉంది. ఆ కిందన ఉండే కొండలు మీరు ఇప్పుడు చూస్తున్న కొండలు అయితే. మా టెంట్ అయితే ఇక్కడ ఆరబెట్టుకున్నాం. రాత్రి కురిసిన మంచుకి మొత్తం తడిచిపోయింది, మొత్తం చెమ్మొచ్చేసింది అనమాట. ఇక్కడైతే ఇంకా మేము సర్దుకోవాల్సిన సామాన్లు అయితే ఉన్నాయి. మేము పెట్టుకున్న మంట కూడా ఆరిపోయింది. తర్వాత మన ఇదిగో మన రాజులు అయితే ఇక్కడ కూర్చున్నారు.
హాయ్,
ఏటి రాజు, ఇంకా స్టార్ట్ అవుదాం ఇంటికి?
స్టార్ట్ అవుదాం. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ క్యాంపింగ్ అనేది ఈ విధంగా అయితే సాగింది. మీకు ఎలాగ అనిపించిందో వీడియో కింద కామెంట్ చేయండి. డ్రోన్ షాట్స్ ఏ విధంగా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. ట్రై చేసేమో, కొద్దిగా క్లైమేట్ అయితే అంతగా కొద్దిగా సహకరించలేదు, చాలా తన ఆధీనంలో పెట్టుకుంది మమ్మల్ని.
సహకరించలేదు,
కొద్దిగా ఇటు పక్క కొద్దిగా క్లియర్గా ఉంది కానీ కింద పక్క చూస్తే మాకు బాగుండేది, కింద పక్క బాగుంటుంది అనుకున్నాం కానీ అటు పక్క బాగాలేదనమాట.
అంత మబ్బుగానే ఉంది.
సో చూసారు కదా వీడియో ఏ విధంగా అనిపించిందో. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం, బయలుదేరుదాం.
బట్టలన్నీ సర్దేసి Bye.
Bye friends.